అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈపీఎఫ్ఓ అందించే చాలా ముఖ్యమైన విషయాల్లో ఒకటైన గ్రీవెన్స్ పోర్టల్ గురించి అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. EPFO Grievance అంటే ఏంటి? అది ఎలా రైజ్ చేయాలి? మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి? మొత్తం ప్రాసెస్ ఏంటనేది ఇవన్నీ క్లియర్‌గా ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. కాబట్టి చివరి వరకు తప్పకుండా అయితే చూడండి. అసలు ఈ గ్రీవెన్స్ అంటే ఏంటంటే, గ్రీవెన్స్ అంటే పీఎఫ్‌కి సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నట్లయితే నేరుగా PF ఆఫీస్‌కి వెళ్లకుండానే ఆన్‌లైన్‌లోనే మీ యొక్క సమస్యనైతే ఈపీఎఫ్ ఉన్నతాధికారులకి రిపోర్ట్ చేసుకునే అవకాశాన్ని గ్రీవెన్స్ అంటారు. అంటే ఇది పూర్తిగా ఆన్‌లైన్ సర్వీస్ మాత్రమే, ఆఫ్‌లైన్ కాదు. మీరు ఆన్‌లైన్‌లో ఈ సర్వీస్‌ని అయితే ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల మీకు పొందే ఉపయోగం ఏంటంటే, మీకు ఈపీఎఫ్ ఆఫీస్‌కి అయితే ఎళ్ళవసరం లేదని చెప్పాను కదా! అదేవిధంగా మీ స్టేటస్‌ననేది ఎంతవరకు వచ్చిందని కూడా చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. తర్వాత మీరు ఇది రికార్డెడ్‌గా ఉండడం వల్ల మీ సమస్య అనేది పరిష్కారం వేగంగా అయితే జరుగుతుంది. ఈ గ్రీవెన్స్ పెట్టినట్లయితే మీకు ఖచ్చితంగా ఈపీఎఫ్ ఉన్నతాధికారులు మీకు ఖచ్చితంగా రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది. సో, ఇవే ఈ రకమైన బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ గ్రీవెన్స్ ద్వారా ఏమేమి సమస్యలు రిపోర్ట్ అయితే చేయవచ్చో తెలుసుకుందాం. ఫస్ట్ మీకు PF transfer సమస్యలు. అంటే ఒక కంపెనీ నుండి మరొక కంపెనీకి PF transfer కాకపోవడం అంటే రకరకాల సమస్యలు అయితే ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి కదా! అంటే ట్రాన్స్‌ఫర్‌లో ఓవర్‌ల్యాప్ ఉండడం వల్ల గానీ, లేదంటే గనక కంపెనీలో సంబంధించిన డేట్ ఆఫ్ ఎగ్జిట్ గానీ, డేట్ ఆఫ్ జాయినింగ్ గానీ డిఫరెన్స్‌లకు సంబంధించిన ఇష్యూస్ అని, ఇటువంటి వాటి గురించి అయితే మీరు ఖచ్చితంగా ఈ గ్రీవెన్స్ పోర్టల్ ద్వారా రైజ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ కేవైసీ సమస్యలు. మీ ఆధార్‌కి సంబంధించి, పాన్‌కి సంబంధించి, బ్యాంక్ డీటెయిల్స్‌కి సంబంధించి అప్డేట్ కాకపోవడం గురించి, అదేవిధంగా క్లెయిమ్ రిజెక్షన్స్. క్లెయిమ్స్ అనేవి రిజెక్ట్ అవుతూ ఉంటాయి. మీరు క్లెయిమ్స్ రిజెక్ట్ అవుతూ ఉంటాయి. దేనివల్ల రిజెక్ట్ అయిందని చెప్పేసి మనం తెలుసుకోవడానికి కూడా మీరు ఈ గ్రీవెన్స్ పోర్టల్ ద్వారా మీరు కంప్లెయింట్ అనేది రైజ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ డబ్బులు డిలే అవ్వడం. మీకు క్లెయిమ్ అయితే మీ పోర్టల్‌లో చెక్ చేసుకున్నప్పుడు సెటిల్ అవుతుంది. మీకు అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అవ్వకుండా ఉంటుంది. అటువంటి వారు కూడా ఈ గ్రీవెన్స్ పోర్టల్ ద్వారా కంప్లెయింట్ అనేది రైజ్ చేయవచ్చు. నెక్స్ట్ పర్సనల్ డీటెయిల్స్ ఎర్రర్స్. అంటే మీకు జాయింట్ డిక్లరేషన్‌లో ద్వారా మీరు చేంజ్ చేసుకునే డీటెయిల్స్ నేమ్ గాని, ఫాదర్ నేమ్ గాని, డేట్ ఆఫ్ బర్త్‌లో గాని ఏదైనా డిఫరెన్స్ ఉన్నట్లయితే మీరు ఈ గ్రీవెన్స్ పోర్టల్ ద్వారా కూడా మీరు కంప్లెయింట్ అయితే రైజ్ చేయొచ్చు. నెక్స్ట్ మీకు ఎంప్లాయర్ ఇష్యూస్. ఎంప్లాయర్ ఇష్యూస్ అంటే కంపెనీ కాంట్రిబ్యూషన్ అనేది క్రెడిట్ చేయట్లేదని చెప్పేసి కూడా మీరు ఈపీఎఫ్ ఆఫీస్‌కి అయితే కంప్లెయింట్ కూడా చేయొచ్చు. నెక్స్ట్ మీకు గ్రీవెన్స్ పోర్టల్ ద్వారా ఫిర్యాదు చేయడానికి మీకు దగ్గర కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి అయితే తెలుసుకుందాం. ఫస్ట్ గ్రీవెన్స్ పెట్టే ముందు మీ దగ్గర అయితే ఈ వివరాలు అయితే సిద్ధంగా ఉండాలి. ఒకటి మీ యూఏఎన్ నంబర్, తర్వాత మీ మొబైల్ నంబర్ అనమాట. యూఏఎన్ నంబర్‌కి లింక్ అయ్యున్న మొబైల్ నంబర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మీ మొబైల్ నంబర్‌కి అయితే ఓటీపీ అనేది వస్తుంది. నెక్స్ట్ మీకు ప్రాబ్లం ఏ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి దానికి సంబంధించిన స్క్రీన్ షాట్లు కానీ, దానికి రిలేటెడ్గా ఉండే ఏ డాక్యుమెంట్స్ అయినా సరే కానీ మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో ఈపీఎఫ్ ఆఫీస్కి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేవి కూడా ప్రతిదీ కూడా మీరు పీడిఎఫ్ మొత్తం అన్ని డాక్యుమెంట్స్ని కూడా పీడిఎఫ్ చేసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. మీకు అటాచ్డ్ ఫైల్లో ఈ డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు మనం ఎప్పుడు Grievance పెట్టాలి అంటే ఫస్ట్ మీరు కనీసం ఒకసారి ఎంప్లాయర్ లేదా ఈపీఎఫ్ఓ పోర్టల్ ద్వారా ప్రయత్నించిన తర్వాత కూడా మీకు సమస్య పరిష్కారం కానప్పుడు మాత్రమే Grievance పెట్టడం అయితే మంచిది. మీకు ఫస్ట్ లెవెల్లోనే అనేక సమస్యలు అయితే సాల్వ్ అయితే అవుతాయి. నెక్స్ట్ అయితే మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఈ Grievance పోర్టల్ ద్వారా ఏ విధంగా అయితే ప్రాసెస్ చేసుకోవాలని చెప్పేసి మీకు చూపిస్తాను. మీరు ఏదైనా వెబ్ బ్రౌజర్ కానీ లేదా మొబైల్లో epfigms.gov.in అని చెప్పేసి మీరు సెర్చ్ చేసినట్లయితే ఇక్కడ మీకు EPF I grievance management system అని చెప్పేసి మీకు ఇక్కడ ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీరు డైరెక్ట్గా ఓపెన్ చేసిన వెంటనే మీకు అక్కడ మెనూ బార్లో home, register grievance, send reminder, view status, upload grievance document అని చెప్పేసి మనకి ఇక్కడ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. దీంట్లో మనకి ఆటోమేటిక్గా మనం ఓపెన్ చేసిన వెంటనే రిజిస్టర్ Grievance ఆప్షన్ అయితే మీకు అక్కడ డైరెక్ట్గా కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు 4 ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. PF member, EPS member, అదేవిధంగా ఎంప్లాయర్, తర్వాత అదర్స్. మనకి ఈ 4 ఆప్షన్స్ అయితే మీకు కనిపిస్తాయి. మీరు అంటే ఈ 4 ఆప్షన్స్ మీనింగ్ ఏంటంటే మీరు PF employee అయితే PF రిలేటెడ్గా మీరు చేయొచ్చు. అదేవిధంగా ఈపీఎస్ అంటే మీరు పెన్షనర్ అయినట్లయితే మీరు పెన్షనర్ ఆప్షన్లో క్లిక్ చేసుకోవచ్చు. తర్వాత ఎంప్లాయర్ అంటే ఎంప్లాయర్కి సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఉంటే ఎంప్లాయర్ ద్వారా చేసుకోవచ్చు. ఈ అదర్స్ ఆప్షన్ ద్వారా మిగిలిన వాళ్ళందరూ కూడా Grievance పెట్టుకోవచ్చు ఈపీఎఫ్ఓ రిలేటెడ్గా. నెక్స్ట్ మీకు ఇక్కడ PF member option అయితే క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు do you have claim ID అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ మీరు నో క్లిక్ చేయండి. నో క్లిక్ చేసినట్లయితే ఇక్కడ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అని చెప్పేసి మనకు కనిపిస్తుంది. యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అంటే మీ యూఏఎన్ నెంబర్. ఇక్కడ మీరు మీ యూఏఎన్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి దాని కింద మీకు సెక్యూరిటీ కోడ్ అయితే కనిపిస్తుంది. సెక్యూరిటీ కోడ్ని ఎంటర్ చేయండి. సెక్యూరిటీ కోడ్ని ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే యూఏఎన్ డీటెయిల్స్ అని చెప్పేసి మీకు ఇక్కడ కనిపిస్తాయి. తర్వాత ఈమెయిల్, మీకు మీ యొక్క ఈమెయిల్ అడ్రస్, అదేవిధంగా మొబైల్ నెంబర్ ఇవన్నీ చెప్పేసి మీకు ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి ఏంటంటే ఎవరికైతే మొబైల్ నెంబర్ కానీ అదేవిధంగా ఈమెయిల్ అడ్రస్ అని చెప్పేసి అప్డేట్ కాకుండా ఉంటాయి అటువంటి వాళ్ళకైతే ఓటీపీ అనేది వెళ్ళదు. అటువంటి వాళ్ళు ముందు ఈపీఎఫ్ఓ పోర్టల్లోకి వెళ్ళి మీ యొక్క డీటెయిల్స్ అనేది అంటే మొబైల్ నెంబర్ కానీ అదేవిధంగా ఈమెయిల్ ఐడి కానీ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందు మీరు ఈపీఎఫ్ఓ మెంబర్ పోర్టల్ అప్డేట్ చేసుకున్న తర్వాత మీరు ఈ ఆప్షన్ అయితే ఎంచుకోవచ్చు. అంటే ఇవి మీకు ఎట్లా తెలుస్తుందంటే మీకు ఇక్కడ ఆప్షన్స్ అయితే మీకు కనిపించవు. ఆటోమేటిక్గా మీకు email ID or mobile number not register అని చెప్పేసి మీకు ఇక్కడ ఆటోమేటిక్గా కనిపిస్తుంది కొంతమందికి. అటువంటి వాళ్ళు ఆ విధంగా అయితే చేసుకోండి. నెక్స్ట్ మీకు ఇక్కడ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ మీద బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఓటీపీ వ్యాలిడేట్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఓకే మీద క్లిక్ చేసి కిందకి స్క్రోల్ చేసినట్లయితే మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ మీకు కనిపిస్తాయి. నెక్స్ట్ ఇక్కడ కంట్రీ అయితే అప్డేటెడ్గా ఉంటుంది. ఇక్కడ స్టేట్ వచ్చేసి మీరు ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఆల్టర్నేట్ కాంటాక్ట్ నెంబర్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ ఆల్టర్నేట్ కాంటాక్ట్ నెంబర్ దగ్గర మీరు ఏదైనా మీకు సెకండ్ నెంబర్ ఉంటే ఇవ్వచ్చు, లేదంటే కనుక ఇది ఆప్షనల్ మాత్రమే. నెక్స్ట్ ఇక్కడ కింద క్యాప్చాన్ అయితే ఎంటర్ చేయండి. క్యాప్చాన్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కింద మీకు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. గ్రీవెన్స్ డీటెయిల్స్ అని చెప్పి కనిపిస్తాయి. మీకు ఇక్కడ మీరు చేసిన ఎస్టాబ్లిష్మెంట్ ఐడీస్ అయితే కనిపిస్తాయి. మీకు ఇక్కడున్న ఎస్టాబ్లిష్మెంట్ ఐడీస్లో ఏ ఎస్టాబ్లిష్మెంట్ ఐడికి సంబంధించి మీరు గ్రీవెన్స్ పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ ఎస్టాబ్లిష్మెంట్ ఐడిని అయితే క్లిక్ చేయండి. మీరు ఆ ఎస్టాబ్లిష్మెంట్ ఐడిని క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే grievance related to PF office, employer, EDLI, pre pensioner, ఇలా మనకి 4 ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ మనకి మీరు ఏ ఆప్షన్ అయితే ఆ ఆప్షన్ ఎంచుకోండి. ఇక్కడ నేనైతే PF office అయితే ఎంచుకుంటున్నాను. PF office ఎంచుకున్న తర్వాత గ్రీవెన్స్ కేటగిరీ కనిపిస్తుంది. ఇక్కడ ఈ గ్రీవెన్స్ కేటగిరీ ఓపెన్ చేసినట్లయితే మనకి చాలా రకాలైతే ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఈ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి PF ఫైనల్ విత్డ్రాకి సంబంధించి, next non transfer of PF accumulations, తర్వాత passbook related issues, KYC related, తర్వాత non settlement PF advance claim, technical issues, TDS, Umang app not working, amount not credited to bank account, ఇలా మీకు ఏ రిలేటెడ్గా ఉంటే ఆ రిలేటెడ్గా ఉండి ఆప్షన్స్ అయితే ఎంచుకోండి. నేనైతే ఫైనల్ PF విత్డ్రాకి సంబంధించి అని చెప్పేసి ఈ గ్రీవెన్స్ అనేది పెట్టడం జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ నేను ఒక మెన్షన్ చేయడం అయితే జరిగింది. తర్వాత గ్రీవెన్స్ డిస్క్రిప్షన్, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఎందుకంటే అసలు మీ ప్రాబ్లం ఏంటనేది పర్ఫెక్ట్గా వాళ్ళకి అర్థం కావాలంటే మీరు ఈ గ్రీవెన్స్ డిస్క్రిప్షన్లో మీ యొక్క సమస్యను అయితే పూర్తిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయవలసి ఉంటుంది. మీకు తెలియనట్లయితే చాట్ జీపీటీ ద్వారా మీకు ఏదైనా వెబ్ సోర్సెస్ ద్వారా మీరు ఒక లెటర్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. పర్ఫెక్ట్గా మీనింగ్ఫుల్గా ఉండే విధంగా మీరు ఒక లెటర్ని అయితే ప్రిపేర్ చేసుకుని మీ యొక్క ప్రాబ్లమ్ని క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తారు. కింద మీకు upload a document if any అని చెప్పేసి మీకు ఇక్కడ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇంతకుముందు చెప్పాను కదా, మీ యొక్క కంప్లెయింట్‌కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నిటిని కూడా పీడీఎఫ్ చేసుకోమని. ఆ పీడీఎఫ్‌ని మీరు ఇక్కడ అప్‌లోడ్ చేసినట్లయితే మీ ఫైల్ అనేది అటాచ్ అవుతుంది. అటాచ్ అయిన తర్వాత ఇక్కడ మీరు యాడెడ్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ నెక్స్ట్ స్టెప్‌లోకి అయితే వెళ్తుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే selected PF numbers and grievance details అని చెప్పేసి ఇక్కడ మీకు కనిపిస్తాయి. తర్వాత మీకు ఇక్కడ చూసినట్లయితే యాక్షన్స్ ఎడిట్ ఆర్ రిమూవ్. మీరు ఇప్పటి వరకు ఎంటర్ చేసిన ఏవైనా కూడా డీటెయిల్స్ రాంగ్ ఉన్నట్లయితే మీరు వాటిని ఎడిట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మొత్తం టోటల్‌గా పూర్తిగా అయితే రిమూవ్ అయితే చేసుకోవచ్చు. తర్వాత మీరు ఇక్కడ కింద ఉన్న సబ్మిట్ మీద బటన్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు ఇక్కడ డిస్ప్లేలో చూసినట్లుగా గ్రీవెన్స్‌కి సంబంధించి ఒక కంప్లెయింట్ నెంబర్ అయితే మీకు డిస్ప్లే మీద కనిపిస్తుంది. అదేవిధంగా మీ మొబైల్ నెంబర్ కూడా టెక్స్ట్ మెసేజ్ రూపంలో వస్తుంది. సో మీరు ఈ విధంగా గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు రెగ్యులర్‌గా పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు నన్ను కామెంట్ సెక్షన్‌లో కూడా అడగొచ్చు. మీరు కామెంట్ సెక్షన్‌లో దేనికి సంబంధించి అయినా సరే ఒక వీడియో చేయమని అడిగితే ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. కొంచెం టైం పట్టొచ్చు, కానీ ఖచ్చితంగా అయితే చేస్తాను. మన ఛానల్‌కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.